మనుషులు అంటే దాదాపుగా 60-70 సంవత్సరాలు ఉంటాయి. అలాంటి పెద్ద మనుషులు. ఈమె బొజ్జలపేట. ఈమె ఏమంటే తపన తెలుసా, నేను ఇప్పుడు పనికి పోవాలి, నా ఖర్చు నేను ఎలా తీసుకోవాలంటుంది.
నేను కూళ్ళు చేయకనే 10 ఏళ్ళు దాటింది.
అగ్గో
ఇంటి పనికి పోక 3 ఏళ్ళు.
నువ్వు పోతున్నావమ్మా?
పోద్ది.
ఎన్ని ఉంటాయి?
నాకంటే పెద్దదే.
అదే ఒక 2 సంవత్సరాలు తేడా.
2-3 సంవత్సరాలు తేడా.
ఉండదు ఉండదు, ఇంటికాడ ఉండదు.
ఇప్పుడు వచ్చింది.
ఇంటికాడదా?
ఇక ఏదైనా ఉన్నప్పుడు ఉంటా ఉండరు.
బిడ్డ కసిరిస్తా అంటే వద్దయ్యా, బిడ్డ ఇంటికాడ ఉంటుంది, వద్దని తిడతా అంటే పోతుంది.
ఓహో అట్టనా. ఈమె కూడా చూడండి, ఆమె కూడా యాక్టివ్నే. మళ్ళీ వీళ్ళందరికీ ఏమున్నది తెలుసా, షుగర్ ఉన్నది, బీపీ ఉన్నది, మళ్ళీ ఇంకో వేరే కొంచెం పెద్ద సమస్యలతో కూడా బాధపడుతుంది.
అన్ని రోగాలే.
అయినా కానీ పని చేస్తారు. అలా కారణం ఏంటంటే, మీరు ఏం తినారు మీ చిన్నతనంలో? మీ అమ్మ నాన్న ఏం పెట్టారు?
ఏం లేదు గడక.
గడక, మొక్కజొన్న గడక, సద్దలు, పజ్జొన్నలు
సద్దగటక చల్ల సద్దగటక.
అయ్యే
దంచుకున్న బియ్యం.
అంతే. అంతేగాని ఇప్పుడు మనుషుల జనరేషన్ లాగైనా తింటారా? మీరు ఏమైనా వ్యర్థమైన పదార్థాలు తింటారా? తినరు.
ఏమో
చూసిరా అండి, వీళ్ళు ఎంత జాగ్రత్తతో ఇప్పుడు పెళ్లికని వచ్చారు, వీళ్ళ మనవరాలు పెళ్లికని వచ్చారు, మా చెల్లె పెళ్లికని వచ్చారు. జాగ్రత్తతోని ఏది ఆచి తూచినట్టుగా ఆహారం కూడా వాళ్ళు నచ్చినంతే తినంత ముద్ది విధంగానే తింటారు.
కోడి కూర తినక ఇప్పుడు నేను 10 సంవత్సరాలు.
ఏ అగ్గో చూసినావా, 10 సంవత్సరాలు కొడుకు లేదా మటను?
ఇంకా మటను తినేది. ఇప్పుడు మటన్ మరిచి దగ్గర దగ్గర ఏడాది అవుతుంది.
సరే, అయితే వీళ్ళకు ఒక సమస్యతోని ఓకే మంచిది.
ఈ జబ్బు వచ్చిన కంచి నీసొద్దన్నారు.
వీళ్ళు ఒక సమస్య దగ్గరకు వచ్చినప్పుడు నా దగ్గరకు వచ్చిన చెప్తానా, ఇలాంటి వృద్ధులకైనా ఎవరికైనా కానీ మన శరీరం అనేది దాదాపుగా కొంచెం క్షీణించిపోయింటే వృద్ధాప్యం వయసు వచ్చిన తర్వాత మన నరాలు ఉంటాయి అమ్మ, ఇదేంటి కండరం ఉంటుందా, ఈ కండరం అనేది ముడతలు పడదు ఏది వయసు మీద ఉన్నప్పుడు. ఇప్పుడు మీకు ఇప్పుడు ముడతలు వస్తాయా రావా?
ఇప్పుడు ముడతలు వస్తాయి.
అవును వస్తాయి.
ఈ ముడతలు వచ్చినప్పుడు రక్తం అటు ఇటు ప్రసరణ జరుగుతుంది చూడు. ఆ రక్తం ప్రసరణ జరిగినప్పుడు ఏమైందంటే ఆ ముడతలలో పోయి రక్తం ఆడ కొంచెం మందగిస్తుంది. అట్ట మందగించడం వల్ల మీ కీళ్ళలో నొప్పులు మొదలవుతాయి.
నాకు మోకాళ్ళు లేవు నాన్న, మరి ఇదేం రోగం? మోకాళ్ళు వస్తే నొయ్యి.
నీకు ఇది ఉండే అసలు, నీకు ఇది ఉన్న తర్వాత నీకు కొంచెం గొంతు, అదే నీకు గొంతు ప్రాబ్లం ఉన్నది కనుక నీకు అలాంటిది రావు.
మూడేళ్ళు ఇప్పుడు ఇవి.
అట్ట అది ఇది వచ్చే ముందు ఆ
అంతకుముందు కూడా నొయ్యలే మోకాళ్ళు.
నాకు మోకాళ్ళ నొప్పి ఉంది.
విధంగా వస్తుంది అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే ఎవరికైనా కానీ వృద్ధాప్యం వయసు వచ్చిన తర్వాత ఎవరికి వచ్చినా కానీ ఖచ్చితంగా ఇలాంటి జరగడం అసాధ్యం.
అంటే 50 ఏళ్ళు నిండినాయి అంటే వస్తూనే ఉంటాయి.
వాటన్నిటికీ వాటన్నిటికీ ఒక్కటే మంచిగానండి వీళ్ళు చెప్తున్నా. ఇక్కడ నుంచి వీళ్ళు ఏది చేస్తాం అయ్యా అనుకుంటారు. చేస్తారా? నీకు కూడా కాలు నొప్పులేనా? నీకు కూడా కాలు నొప్పులేనా?
నాకు మొత్తం అయ్యాయి.
మొత్తం అయ్యా ఒకటే, పులిసేరు చెట్టు తీసుకురండి. మంచిగానమ్మా, పులిసేరు చెట్టు తీసుకురండి, తెల్ల మద్ది చెట్టు తీసుకురండి, ఉత్తరేణి చెట్టు, లేదంటే అతిబల చెట్టు. ఈ నాలుగిట్ల ఏ అన్న మూడు తీర్లా తెచ్చుకోండి. ఇంకొకటి గిన్నె చెట్టు ఉందా మీ కాడ?
ఉన్నాయి జిన్న చెట్లు ఉన్నాయి.
ఉన్నది కానీ అరటి పండ్ల చెట్టు కూడా పనికొస్తుందా?
అతిబల తుత్తూర బెండ, ఇది మన ఏది కంచరం బండు పెట్టేదా కాదు, అదో ఉత్తరేనే.
దుబ్బ తుత్తుర్లు అయితే
నేను చెప్తాను ఇంకా చూడు, నీకు మీ ఇంటికాడ ఇది ఉన్నదా? నేరేడు చెట్టు ఉన్నదా?
అల్లే అవి చెట్టు
మంచిగా రండి. నేరేడు మన గిన్నె చెట్టు ఇంత పన్ను ఉండేది
అది ఇంత పండ్లు ఉన్నాయి.
అవి నేరేడు చెట్టు ఉంటుంది, గిన్నె చెట్టు ఉంటుంది.
అవి దొరుకుతాయి ఆకు.
దొరుకుతాయి కదా. ఒక గిన్నె చెట్టు, కానుగ చెట్టు, ఏది పులిసేరు చెట్టు, తెల్ల మధ్య చెక్క.
తెల్ల మర్రి చెట్టు అది ఎట్టుంటుందో
తెల్ల మధ్య చెట్టు మా వీడియోలో చూస్తాం కనబడుతుంది. మీ ఏరియాలో ఉన్నాయి
ఉన్నాయేమో కానీ అది ఫలాంది అని తెలియదు.
ఫలానా తెలియదా? ఇది 4. ఇంకొకటి నీకేమైనా దొరికితే మారేడు, నీకు మారేడు ఉన్నదంటే మీ ఇంటికాడ మారేడు 5 చెట్లు తీసుకోండి. ఈ 5 చెట్లు ఒక 5 5 ఒక 5 5 మంచిగా 5 1 5 5 1 5 5 1 5 ఆకులు తీసుకోండి. ఇప్పుడు వృద్ధులు కనుక ఏం చేయాలంటే, ఇవి గాజులు ఉన్నాయి కదా అండి, ఈ గాజులు ఎందుకు పెట్టిరు అమ్మ?
పెళ్లి చేసుకోండి.
పెళ్లి చేసుకుని గాజులు పెట్టిరా? అది అట్లా వాళ్ళు మనం మీద అనువర్తన చేసారు,
అది మనకు శృంగారానికి తల్లి ప్రేమకు పెట్టారు.
పెట్టిరు కదా. ఇందులో ఒకటి పెద్ద వైద్యం ఉంది తెలుసా? ఇంద్రధనుసు ఉంటుందా? ఎన్ని ఉంటాయి దాని రంగులు?
ఎన్ని రకాలు? మూడు ఉంటాయి.
3, 5.
3 కనపడతాయి మీకు. 5 ఎన్ని ఉంటాయి చెప్పు ఇంద్రధనుసు?
ఏమో మూడు రకాలే అనిపిస్తాయి, ఎర్ర, పచ్చ, ఆకు.
పచ్చది, ఎర్రది, తెలుపు.
7 రంగులు.
మరి ఏడు కనపడేవి.
సప్తధాతులు అంటారు చూడు, 7 రంగులు ఉంటాయి. నీలం రంగు, ఎరుపు రంగు, ముదురు నీలం రంగు, కషాయపు రంగు, ఇది మామూలుగా అది ఎరుపు రంగు, పసుపు రంగు, తెల్ల రంగు కూడా కనపడుతుంది. 7 రంగులు ఉంటాయి ఇంద్రధనుసులో. ఆ ఇంద్రధనుసు ఏం చేస్తుంది అంటే, ఇంద్రధనుసు పడ్డకాడ ఏ జీవం ఉన్నా కానీ ఆ ఉన్న కొద్ది క్షణమైనా కానీ మన ఆరోగ్యం పొందుతాం. అలాంటి వర్ణాలు కలిగినాయి ఇదేంటిది?
కాదు
గాజులు. ఈ గాజులు ఏం చేస్తారు? ఇప్పుడు ఎక్కువ పెళ్లి కూతురు వేస్తారు కదా, ఈ పెళ్లి సమయంలో ఏం చేస్తారంటే, యుక్త వయసుకు వచ్చిన ఒక అమ్మాయికి పురుషునితోని మనం ముడిపడ్డప్పుడు పురుషుని యొక్క వ్యాధులు ఏమైనా ఉన్నా, లేక ఈ ప్రపంచంలో ఎలాంటి భయంకరమైన వ్యాధులు ఉన్నా కానీ దీనికి ఆ వ్యాధులు అనేవి ఈ అమ్మాయి మీద పడవద్దు, ఎఫెక్ట్ పడకుండా ఉండడానికి ఏం చేసి, ఇక్కడ ఏమున్నాయమ్మా?
రిఫ్లెక్ట్ పెడుతుంది అంటే
కాదు,
కాదు.
గాజులు ఉంటాయి. ఇక్కడ ఏం నరాలు ఉంటాయి చూడు, ఇది దీని ఏంటంటే మా మణికట్టు ఉంటుందా? ఈ ఆడవాళ్ళకి ఏముంటుంది గుండె వైపున ఈ మణికట్టు మీద ఎలాంటి గుండె జబ్బులు రావద్దు, ఎలాంటి ఒక మూత్రపద్ధతి వ్యాధి రావద్దు అని. అంతేకాకుండా ఇవి ఉన్నాయి కదమ్మా, ఈ రంగులు ఉంటాయి చూడు, పసుపు, ఏది ఆకుపచ్చ, ఎరుపు, ఈ రంగులు ఉన్నాయి కదా, ఇవి ఉన్నాయి కదా, సూర్యకిరణాలు ఇలా దీని మీద పడతాయి.
ఇప్పుడు మూడు తీర్లు ఉన్నాయి.
పడ్డాక ఇక్కడ ఏమవుతుంది? ఇది
మనకు శరీరానికి ఇమిడుతాయి.
అది ఇదండి గాజుల యొక్క ప్రాముఖ్యత. అందుకే మంచి మట్టి గాజులు ఉంటే ఏ గాజులు మంచిగా ఉంటే ఆ ఏ గాజులు వేసుకోవాలి వట్ట. అందుకే అలాంటివి కూడా ఈ మనం పక్కన పెట్టాం కనుకనే ఇప్పుడు అనేకమైన వ్యాధులు వస్తున్నాయి. వీళ్ళు 60-70 సంవత్సరాలు ఉంటుంది అయినా కానీ యాక్టివ్గా ఉన్నారు. మేము చక్కనే మేము వాళ్ళనుకుంటున్నాం. మేము మంచి గుర్తుకుంకో.
నన్ను డాక్టర్ అనేది అయ్యి నన్ను హైదరాబాద్ క్యాన్సర్ హాస్పిటల్ డాక్టర్ అనేది నన్ను
అగ్గో క్యాన్సర్ గురించి చెప్తాం, క్యాన్సర్ వస్తుందట.
ఇక్కడ అన్నాడు అని నరం ముడతొచ్చిందని ఎండోస్కోపీ పెట్టినప్పుడు చెప్పిండ్రు. ఎండోస్కోపీ ఇక్కడ ఈ ఆపరేషన్ చేయరా అంటే గడ్డ లేదమ్మా, ఇది చేస్తే మాట రాదని ఒక మాట అని బెదరబెట్టిండ్రు. కానీ గడ్డ కాదు నరం. మళ్ళీ 2 3 మాటలు 4 మాటలు ఎండోస్కోపీ వేసిండ్రు. 35 కరెంట్లు పెట్టిండ్రు, 4 స్కీములు పెట్టారు.
అయితే 21 రోజు అన్నం తిన్నా, 21 రోజు అన్నం పోలే.
చూసినవా?
ఆ కరెంటు పెట్టేటప్పుడు నేను పోయి లీటర్లు నీళ్ళు తాగంటే తాగలేక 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 బ్యాటరీలు తాగి మింగి కింద మింగి కరెంటు పెట్టుకుని వచ్చేది. ఎంతసేపు నిమిషాలు.
అంత యాక్టివ్గా నువ్వే పోయిన పోయేది చూసిర్రా?
నేనే పోయి కరెంటు నా బిడ్డ అట్లా కూర్చునేది, నేను పోయి పెట్టించుకొచ్చుకునేది రోజు రోజు.
అంటే కీమోలు అంతే పెట్టినా రేడియేషన్ పెట్టినా కానీ మనిషి యాక్టివ్ ఉందంటే ఈ యొక్క ఇమ్యూనిటీ పవర్ అంత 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 గట్టిగా ఉందన్నమాట కరెంట్ పెట్టినా. అందుకే నీకు ఒకటి చెప్తా మంచిగా, నువ్వు అటు చూడు. నైనార చెట్టు ఉందా, నల్లతుమ్మ చెట్టు, కానుగ చెట్టు, ఈ మూడు ఏం చేయాలి మంచిగా రండి ఆయుర్వేద రా. ఎంతో రాసిన నువ్వు అటు నువ్వు మంచిగా ఎంతో మంది ఇవాళ తప్పిస్తారు.
రాసినావు కానీ
ఈ ఒక 60-70 సంవత్సరం ఉంటాయి. ఏది క్యాన్సర్ హాస్పిటల్ పోయి కిమోలు పెట్టించుకున్నది, రేడియేషన్ పెట్టించుకున్నది ప్రతి ఒక్కరు చెప్తున్నా, క్యాన్సర్ ఉందని భయపడద్దు. ఎంతో భయంకరమైన వ్యాధులు అని క్యాన్సర్ అనేది పెద్ద జబ్బని భయపడతారు, తిరుగుతారు.
అందరం పట్టుకొని తిరిగేది, తాగుతుందట ఇది ఒకరికొకరు తాగదట.
అయితే క్యాన్సర్ సేధించాలంటే క్యాన్సర్ మనం దాన్ని తగ్గించుకుని మనం బతకొచ్చు. అదొక్కటే రెండు మార్గాలు. ఇంతకుముందు ఏమన్నా చాలా మందికి పొద్దుగా లేచి మన తిని పదార్థాల్లో ఏది కొనుక్కొచ్చి తింటే తగ్గు. మన మామూలు మన ఇళ్ళలో కూడా నైనార్ చెట్టు ఉందా? ఇప్పుడు క్యాన్సర్కి వెనకట మీ చిన్నతనంలో ఎవరికి ఒకరికి వచ్చేది, జంతువులు కూడా తక్కువ వచ్చేది. ఇప్పుడు జంతువులు కూడా వ్యాధులు వస్తాయి, చర్మ వ్యాధులు లాగా వచ్చి బొగ్గలు వస్తున్నాయి కదా, అది క్యాన్సర్ ఎందుకు వస్తాయి?
గొడ్లు
ఇప్పుడు ఈ మందులు
కాదమ్మా, అప్పుడు నైనార్ చెట్టు ఉందా? మీ నైనార్ చెట్టు అప్పుడు
లేదు అప్పటి ఉంది.
అప్పుడు వచ్చాడు.
అవి కొట్టుకొచ్చి ఏం చేసేది?
ఈ ఆకేసేది వాటికి టేకాకు వేసేది,
ఆకులు వేసేది, పైన ఏది కొట్టం కప్పేది.
గొట్టం కప్పేది వాటికి టేకాకు దూసుకొచ్చేసేది, నవిలినారాకు తెచ్చేసేది,
మోదుగాకులు, మోదు మండలు,
మేకలు గొర్రెలు ఉండేవి,
చిన్నపలకాకు తెచ్చేసేది కడుపునకు తింటందుకు.
మోదు మండలు.
అన్ని మోదుగాకులు పందిర్లు వేసుకొని ఆకులు కప్పుకుంటే చల్లగా ఉండేది.
వీళ్ళకు గొర్రెలు ఉండేవి.
వాటికి వచ్చిన జంతువులకు వచ్చినప్పుడు ఇది చూడండి, నైన్నర చెట్టు సమూలాన్ని అంటే నైన్నర ఆకులు బెరడు అవి వాసాలు ఒకటి, కానుగ చెట్టు వాసాలు ఏది ఆకులు దాని బెరడు దాని సమూలం, నల్ల తుమ్మ చెట్టు.
మనుషులకు లేవు జంతువులకు
ఇది తొందరగా ఈ వీడియో చూసే ప్రభుత్వ అధికారులకు అందరికీ శిరస్సు వందనం చేస్తున్నా. ఎక్కడైతే నల్ల తుమ్మ చెట్టు ఉంటుందో మన జాతి సంపద, మన తెలంగాణ సంపద వినాశనం అవుతుంది. దాన్ని తొందరగా గ్రామ పంచాయతీ వ్యవస్థలో రక్షణగా తీసుకొని దానికి ప్రమోట్ చేయాలి. నల్ల తుమ్మ చెట్టు, నైనార చెట్టు, కానుగ చెట్టు. కానుగ చెట్టు ప్రభుత్వం పెడుతుంది, మంచి శిరసవందనములు.
మా
పెడతారు.
ఈ మూడు చెట్లు కాక ఉంటే నీ క్యాన్సర్ నీ దగ్గరికి రా.
ఇది ఒకటి తింటారా?
ఇది తుమ్మ చెట్టు అప్పుడు కాలి పుండ్లైనా తుమ్మ చెక్క దంచి
ఒక మాట చెప్తా. ఈ
పోతారు.
పొడి పోసి ఉకని మారేది.
కానగ చెట్లు కాయలు ఉంటాయి కదా, ఈ కానగ కాయలు మా పెద్దలు మా మేనల్లుడు రవి, ఉతక రవి, వాని కొడుకు ఇన్ని కాయలు తీసుకొని అక్కడ ఎక్కడికో ఏ దేశం పోయిండట. అయితే పెద్ద డాక్టర్ చూపించింది, ఇచ్చింది, ఇస్తే వానికి అవార్డు వచ్చింది.
అది చూసినావా?
అంటే అదొక గొప్ప వైద్యం దీనిలో ఉన్నదని చూపించారు అనమాట.
ఆ కాయలు చూపించేందుకు వీడు డాక్టర్ చదువు చదువుతాండి తీసుకొని వాళ్ళకి ఇచ్చిండు. నా వాటికి అవార్డుకి ఇచ్చిండు, నా కొడుకుని వాడి పేపర్కి ఇచ్చిండు.
ఓహో అదే అమ్మ, ఇప్పుడు నువ్వు ఇక్కడ నువ్వు చేస్తావా? కాను అది నైనాది నల్ల తుమ్మ ఆకులు నీ ఇష్టం ఉన్నట్టుగా కొన్ని నీళ్ళు వేడి చేసి కొంచెం చిటికెడు పసుపు వేసి కాలు పెట్టి కూర్చో. అయ్యే పక్కలకి వేసుకో, నువ్వు ఆ పక్కలకి వేసుకో.
కడుపులకు తాగేది లేదు ఇక,
నీకు అప్పుడప్పుడు పళ్ళ పుల్ల కూడా వేసుకో.
కడుపులకు తాగేది లేదు ఇక, కాపుపోతుంది.
కడుపులోకి ఈ పళ్ళ పుల్ల చాలు, నువ్వు కాళ్ళ వేసుకున్న చాలు.
అదే అంటాను.
నీళ్ళు నేను ఎప్పుడు తెలుసు
పండ్ల పుల్లు వేసుకుంటే నంజన్నది బయటకు వస్తాను.
మొత్తం బయటకు వస్తుంది. నీకు చాలుగా, నీకు
ఇక
ఉత్తరేని పుల్ల
నాకున్నది ఉన్నది అని బాధపడకు.
గుచ్చికెత్తి కిచ్చుకుంటుంది.
నువ్వన్నీ తగ్గుతుందమ్మా. నువ్వు వారం రోజులు చూడు. ఇది అండి నొప్పులకు మీరు చెప్పిన ఏమున్నది? పులిసేరు, తెల్లమద్ది, కామిగా, ఉత్తరేణి చెట్టు ఇవి చేసుకొని నీకు నొప్పులు కూడా తగ్గుతాయి.
ఏమని దయవల్ల అయితే
మీరు ఇద్దరు నొప్పులు చేసుకొని నువ్వు ఈ నయనార చెట్టు, నల్లతుమ్మ చెట్టు, కామిగా
నరదోష ఆకు అది కొట్టుకొచ్చుకోవాలి చెక్క,
చెక్క గుడ్డు కొచ్చుకొని అదో నీళ్ళలు వేసుకొని అప్పుడప్పుడు పండ్ల చెక్కని ఇది చేస్తారా?
ఇంత ఆకాయనే చెక్క అనేది. సరే
అటు చూసి నమస్కారం చేస్తారట. చూస్తాయి పెద్ద మనుషులు తగ్గిన తర్వాత వీళ్ళ దగ్గర పోయి ఓకేనండి మీ అందరికైనా మాట్లాడతావా?
అందరికి రావాలి, నెంబర్ ఉందిగా.
ఏం మాట్లాడ
ఏ మాట్లాడు, ఏం కాదు.
వద్దులే.
అయ్యో, ఈ కుటుంబ పోషకురాలు పెద్ద బాధ్యత వహించి కుటుంబాలను చేసుకుంటా.
అటు కాదు, మాకు తక్కువ కాగానే వచ్చి మేము
నాకు వద్దు, నాకు నెంబర్ చెప్పకు. తక్కువ అయితే అంతేనా?
మాట్లాడతాం అంటారా?
నాకు కూడా దేవుడు గొంతుకిస్తే
నీ దగ్గు బాగోతుంది కదా, ఇలాంటిది రామతులసి చెట్టు ఉందా ఇంటికాడ? లేదా మామిడి చెట్టు ఉందా?
ఇలా ఉన్న మీ ఇంటికన్నా.
ఓ రెండు
రెండు ఉన్నాయా? మామిడి చెట్టు పైన ఉంటుంది చూడు, ఆ పై స్టెప్ ఎత్తు చూడు. ఒకటోది ఇది ఎత్తు ఉంటుంది, ఇక రెండోది మామూలు స్టెప్ ఉంటుంది, మూడోది కూడా చిన్నగా ఉంటుంది కదా, మూడో ఆకు నవ్వులు
ఆ
కోసది
కోసది శివుడు.
పైన రెండుకి కింద మూడు కాక రెండోది.
మామిడి ఆకులు అంత యాక్టివ్ పవర్ ఉంటుంది దగ్గుకు. ఆ 2-3 రోజులు నవ్వులు నీకు షుగర్ కూడా డౌన్ అవుతుంది.
అయితే మా ఊళ్ళో గౌండ్లకు షుగర్ ఉండి కరెంట్ కట్టాక తింటే మందులు తినకుండా ఆ కాకి చెరకు చెరకు తెచ్చుకో కాగబెట్టుకుని తాగుద్దాయా?
జామాకు మామిడాకు వేడి చేసుకొని తాగుతారు షుగర్.
మరి అట్లా తిన్నాక మరి నువ్వేం తింటలే? తినాలి, భయపడొద్దు. అపో అమ్మ ఒకటే మీ ఇంతసేపు మీ నన్ను అర్జున అన్ని తినొచ్చు, కానీ తినే మోతాలు తీసుకోవాలి, తెలిసినాక తీసుకోవాలి.
ఇంకా తిప్పాకు తిప్పాకు పిప్పాకు తెచ్చుకుంటుంది. పిప్పాకు, మామిడి గుళ్ళు, దాని గుళ్ళు.
ఓకే, మనం వాళ్ళు చూద్దాం. ఓకేనండి, అందరితో వీళ్ళతో సాక్షిగా మీ అందరికీ ఒకటి, ఇలాంటి వృద్ధులు కానీ ఈ భయంకరమైన క్యాన్సర్ ఉందని భయపడదు. మన కన్నీటి చుక్క అనేది భూమి మీద పడొద్దు. ఆ భూతల్లి అని ఇచ్చిన మొక్కలు ఉన్నాయి, దాంతో మనం బతకడానికి ముందడుగేస్తామని మిత్ర వీళ్ళతో సెలవు తీసుకుంటూ దండం మీద ఒకసారి తీసుకుంటూ ముగిస్తున్నాను.